అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి ఆశీస్సులు దీవెనలతో అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తా ఉన్నా. రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఒక ప్రత్యేకతతో కూడుకున్నటువంటి వినాయక చవితి ఉత్సవాలని ఈ పుష్కర్ ఘాట్ వేదికగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ ఏడాది కూడా ఇదే రకంగా పసుపు బొందులతో మహిళల యొక్క సెంటిమెంట్ని గౌరవిస్తూ సౌభాగ్యానికి చిహ్నమైనటువంటి మరి ధూమ్ ధూమ్ శుభంకర మహాగణపతిని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపా కటాక్షలకి పాత్రలు కండి అని చెప్పి అందరినీ కూడా పిలిపిస్తాం.
నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం వల్ల ఎలాంటి అనుభూతి పొందుతున్నారు సార్?
గతంలో నాన్నగారు మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఇదే ప్రాంతంలో గోదావరి ఉత్సవాలు అనేటువంటిది నిర్వహించడం జరిగింది. తదనంతరం పార్టీలకు అతీతంగా అందరూ కలిపి కార్యక్రమం నిర్వహించాలి, ఇది దేవుడి యొక్క కార్యక్రమం అవ్వాలి, ఇదే ప్రాంతం ఈ పుష్కర్ ఘాట్ వేదికగా జరగాలనేటువంటి సదుద్దేశంతో ప్రారంభించినటువంటి కార్యక్రమం క్రమం తప్పకుండా కోవిడ్లో సైతం ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం అనేటువంటిది, అందులో మేము కూడా పాత్రలు అవడం, భాగస్వాములు అవడం అనేటువంటి సంతోషం.